జరుగుతున్నది అంటే, అధికారంలోకి రాగానే ఫార్మాసిటీని రద్దు చేస్తాం, సేకరించిన భూములను రైతులకు తిరిగి ఇస్తాం. మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఏమని చెప్పిళ్ళు వీళ్ళు? ఏమని చెప్పిళ్ళు? అధికారంలోకి రాగానే ఫార్మాసిటీని రద్దు చేస్తాం, సేకరించిన భూములను రైతులకు తిరిగిస్తాం. మీరు ఏమని చెప్పిళ్ళు? ఇప్పుడు మీరు హైకోర్టుకి ఏం చెప్పిళ్ళు ఇవాళ? నిన్న నిన్న ఏం చెప్పిళ్ళు? ఫార్మాసిటీ మేడిపల్లెలోనే ఉంటుంది, రైతులకు ఏవేవైతే వర్తింపజేస్తామో వాటన్నింటిని కూడా వర్తింపజేస్తామని చెప్పారు. మరి ఈడేమైంది ఫార్మాసిటీ సంగతి? ఫార్మాసిటీని రద్దు చేస్తున్నాం, అక్కడ మెగా టౌన్షిప్ను నిర్మిస్తాం. డిసెంబర్ పదమూడున అధికారులతో సమీక్ష, మీడియా చిట్చాట్లో సీఎం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఫార్మాసిటీ దగ్గర అందుబాటులో ఉన్న ఇరవై ఐదు వేల ఎకరాలను నూతన సిటీ నిర్మిస్తున్నాం. అందులో యూనివర్సిటీలు, హెల్త్ టూరిజం డెవలప్మెంట్, ఈవీ బ్యాటరీలు, స్పోర్ట్స్ విలేజ్, IT, not polluted ఫార్మాను design చేస్తున్నాం. ఫిబ్రవరి పద్దెనిమిదిన ఏంది సదస్సులో కెనరా కెనరాయ్ ఏంది సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. ఫార్మాసిటీకి బదులుగా ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్య ఫార్మా క్లస్టర్లు ఏర్పాటు చేస్తాం. జనవరి ఒకటిన మీడియా చిట్చాట్లో Revanth Reddy. Outer ring road, regional ring road మధ్య ఫార్మా క్లస్టర్లు ఏర్పాటు చేస్తాం. జూలై ఐదున ఇండియన్ ఫార్మా స్కూటికల్ కాంగ్రెస్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఫార్మాసిటీని అక్కడే కొనసాగిస్తాం. సోమవారం హైకోర్టులో తేల్చి చెప్పిన ప్రభుత్వం. చూడు ఎన్ని డొంక తిరుగుడు మాటలు చెప్పిలో వీళ్ళు. ఒక్కరోజు కాదు ఇది, నాలుగైదు దశలలో. మేనిఫెస్టోనేమో అధికారంలోకి రాగానే సేకరించిన భూములను రైతులకు ఇస్తా అని చెప్పిళ్ళు. పెద్ద మోసం జరిగింది. రైతుల కాడ మూడు నామాలు పెట్టిళ్ళు. ఇప్పుడు ఏంది, ఫార్మాసిటీని రద్దు చేస్తే అక్కడ మెగా టౌన్షిప్ చేస్తామని డిసెంబర్ పదమూడున, మళ్ళనేమో ఇక్కడ యూనివర్సిటీలు ఓ అదోటి ఇదోటి అని ఫిబ్రవరి పదమూడున, దాని తర్వాత ఏంది ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్య ఫార్మా వాళ్ళకి ఎప్పుడు అంటే ఏది ఓ పిచ్చోడి చేతిలో రాయి, అది ఎవని దాక్తుందో ఎటు కొడతాడో ఏం చేస్తాడో తెలియదు. ఈ ప్రభుత్వం కూడా పరిపాలనా వ్యవస్థ చేతగానైతలేదు. ఈ ప్రభుత్వంలో ఏం చేయాలో అర్థమైతలేదు. ఈ ప్రభుత్వానికి ఏం ఏం చేయకూడదో ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో చూడురి, ఆ ఫార్మా రద్దు బూమ్రాంగ్. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వారంలోనే ఫార్మా సిటీని రద్దు చేస్తున్నట్లు సీఎం ప్రకటన. ఫోర్త్ సిటీ పేరుతో రియల్ భూముకు ప్రయత్నం. స్కిల్ స్పోర్ట్స్ యూనివర్సిటీలకు భూముల కేటాయింపు. మెట్రో విశాలమైన రోడ్ల పేరిట భారీ హడావిడి. ఓఆర్ఆర్ చుట్టూ ఫార్మా విలేజ్ల పేరుతో డ్రామా. ఫార్మా క్లస్టర్లకు వేల ఎకరాల సేకరణ ప్రారంభం. భూములు తీసుకోవద్దని క్లస్టర్ బాధితుల పోరు, తీసుకున్నవి వెనక్కి ఇవ్వాలంటూ ఫార్మా రైతులు. ఫార్మా సిటీ ఉంటుందని కోర్టుకు తెలిపిన ప్రభుత్వం. కోర్టు కేసుతో కాంగ్రెస్ ఫ్యూచర్ ఆశలు గల్లంతు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు మేనిఫెస్టోలో చెప్పింది ఒకటి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చేస్తున్నది ఇంకొకటి. అంటే ఇక్కడ క్లియర్ కాస్ట్ ఏంటంటే వీళ్ళు నిర్మించేటి అన్ని బూమరాంగ్, ఏం చేయరు. నేను చెప్తున్నా తట్టెడు మట్టి కూడా తీయరు, గుర్తుపెట్టుకోరు. తట్టెడు మట్టి కూడా తీయరు, తట్టెడు మట్టి కూడా తీయరు.
వీళ్ళ మేనిఫెస్టోలో ఏ ఒక్క అంశాన్ని కూడా నెరవేర్చరు. వీళ్ళ ఆరు గ్యారంటీలు అమలు కావు. వీళ్ళు చెప్పేటి అన్నీ అబద్ధాలే. వీళ్ళు గంటకో మాట, పూటకో మాట, రోజుకో మాట మాట్లాడే రకం. వీళ్ళ ప్రభుత్వం అష్టదరిద్రమైన ప్రభుత్వం. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరణ శాసనం విధించే ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వాలు మనకద్దు. ఎందుకంటే హైడ్రాకు సంబంధించి ఇష్టానుసారంగా వ్యవహరించడం అన్ని జరుగుతున్న కల్లోలం చూస్తున్నాం. దయచేసి మీరే తెలంగాణ ప్రాంత బిడ్డలు జాగ్రత్తగా ఉండుర్రి. వీళ్ళు మీకు ఏం చేయరు. చెప్పిన కదా ఏంది, హెరిటేజ్ కోసం విజయ పాల డైరీని ఏం చేస్తున్నారు చూడు. విజయ పాల సేకరణ ధర తగ్గింపు లీటర్ ఐదు తగ్గించే యోచనలో ప్రభుత్వం. పాడి రైతుల వద్ద చైర్మన్ అమిత్ ప్రతిపాదన. ప్రభుత్వ సమీక్షలోనూ ధర తగ్గింపుపై చర్చ. ప్రైవేటు డైరీల తరహాలోనే చెల్లించే ఆలోచన. భారం తగ్గాలంటే ధరలు దించాల్సిందే. రైతుల కోసం సేకరణ ధర పెంచిన బీఆర్ఎస్, నష్టాల పేరిట తగ్గిస్తున్న కాంగ్రెస్ సర్కార్. నూట యాభై కోట్లకు యాభై కోట్లే పాడి రైతుల పెండింగ్ బిల్లులో విడుదల. నేడు ఖాతాలో వేస్తామని ప్రభుత్వం ప్రకటన. ఇరవై ఆరున పాడి రైతుల ధర్నా నేపథ్యంలో నిర్ణయం. ఇగో ప్రభుత్వం పాల బిల్లు చెల్లించకపోవడంపై కామారెడ్డి జిల్లా తాడ్వాయిలో రోడ్లపై పాలు పారబోసి నిరసన వ్యక్తం చేస్తున్న పాల రైతులు, పాడి రైతులు అంటూ కూడా చూస్తున్నారు. నేనేమంటున్నానంటే మీ అందరికీ గుర్తుందో లేదో తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఈరోజు ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ను కూడా మీరు అందరూ చూస్తున్నారు. అసలు వాస్తవం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ జరుగుతున్న వాస్తవాలను మీరు అందరూ తెలుసుకోర్రి. పాడి రైతులకు సంబంధించి జరుగుతున్న చర్చ ఏంది, అసలు వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి పాడి రైతులకు సంబంధించి ఏం చేస్తున్నది, ఈ పాడి రైతుల వ్యవస్థకు సంబంధించి ఏం చేయబోతున్నది అనేది కూడా మీరు మీకు క్లియర్గా చెప్తా. ఏది యాత్ర టూ సినిమా అనుకుంటా. ఏంది అంటే ఒక నిజాన్ని అబద్ధం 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 అని చెప్పాలి. ఎట్లా వీళ్ళు ఏం చేస్తారు అనేది కూడా మీకు క్లియర్గా చెప్తా. ఒక మంచి కుక్కను పట్టుకుని ఇది పిచ్చి కుక్క పిచ్చి కుక్క బొచ్చు కుక్క పిచ్చి కుక్క అని ఎట్లా ఎట్లయితే ముద్రేస్తారో వీళ్ళు కూడా అట్లనే ముద్రేసి ఈ విజయపాల డైరీని రాను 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 ఏంటంటే ఆగం చేసే ప్రయత్నం చేస్తారు. దీని ప్లేస్లో మరి ఏమవుతుందన్న అంటే వారి యొక్క గురువు గారి ఆశీస్సులతోని వారి గురువు గారి సామ్రాజ్యాన్ని విస్తరించడానికి హెరిటేజ్ అనే సంస్థ అతి వేగంగా భయంకరంగా వస్తుంది. గంతే, ఒకదాన్ని నాశనం చేయాలి, వాళ్ళు బాగుపడాలి. తెలంగాణ అలా ఏంది వాళ్ళకాడ కావాలి, కానీ వాళ్ళు మాత్రం మంచిగా ఉండాలి. వాళ్ళకి ఏందండి, ఎంతమంది బినామీలు లేరు, ఎన్ని రాజ్యాలు లేవు వీళ్ళ వీళ్ళ బినామీల వ్యవస్థ ఎవడికి తెలియదు. అది కరెక్ట్ దొరుకుతలేదు, కానీ దొరికితే ఖచ్చితంగా చూద్దామని పెడుతున్నా నేను, దాంట్లో ఏం లేదు. ఇగో హైకోర్టు నోటీసులు, స్పీకర్కు హైకోర్టు నోటీసులు ఇచ్చింది. పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలకు తాకీదులు, కౌంటర్లు దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశం. ఫిరాయింపుదారులకు జీతభత్యాలు నిలిపివేయాలి, ఆ ఎమ్మెల్యేలను అసెంబ్లీలకు అనుమతించకూడదు, ఓటింగ్లో పాల్గొనకుండా అనర్హులను చేయాలి, ప్రజా ప్రయోజన వాద్యంలో కేఏ పాల్ విజ్ఞప్తి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. దానం నాగేందర్, కృష్ణమోహన్ రెడ్డి, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలయాదయ్య, టి ప్రకాష్, సంజయ్ కుమార్, మైపాల్, అరికెపూడి గాంధీ.
తెలంగాణలో ఉప ఎన్నికలకు రంగం సిద్ధమైంది అంతే. వీళ్ళు దేని మీద వీళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిచారు కానీ తెలంగాణ ప్రాంత ఏంది నియోజకవర్గాన్ని చెప్తున్నా కదా, మీ పది మంది ఎమ్మెల్యేలకు మామూలు చెంపపొట్టు ఇయ్యలే, చెంపపెట్టు మామూలు ఇయ్యలే, హైకోర్టు మామూలుగా అనలే. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మొట్టికాయలేసింది, గట్టిగా వేసింది. కేఏ పాల్ను మీరు అందరు జోకర్గా తీసుకున్నారు కానీ కేఏ పాల్ అనే వ్యక్తి రియాలిటీ, ఆయన రియల్ హీరో ఒక రకంగా చెప్పాలంటే. ఈరోజు ఆయన ఏంది అంటే ఆ పరిస్థితుల వల్లనో లేకపోతే పూర్తి స్థాయిలో నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఆయనను అన్ని రకాలుగా కూడా అష్టదిగ్బంధనం చేసిండు, చేయడం వల్ల ఆర్థికంగా అన్ని తీర్ల దెబ్బకొట్టిల్లు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారింది. సో ఆయన వేసిన ఏదైతే పిటిషన్కు సంబంధించి అద్భుతమైన తీర్పే ఇచ్చింది. పది మంది ఎమ్మెల్యేలకు తాకీదులు ఇచ్చింది. ఏమని పూర్తి స్థాయిలో కూడా కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు చేసింది. ఫిరాయింపుల వాళ్ళ దా వాళ్లకు జీతభత్యాలు ఎక్కడికక్కడ నిలిపివేయాలి, అసెంబ్లీలోకి అడుగుపెట్టదు. ఇక వాడు ఆయన ఎమ్మెల్యేగా ఉండేందుకు రాజీనామా చేయాలి, అక్కడ ఉప ఎన్నికలు ఖాయం. తెలంగాణ తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయి. పది నియోజకవర్గాలలో అధికార పార్టీ కాంగ్రెస్కు ముచ్చెమటలు పట్టించి ఖచ్చితంగా గెలిపియాలి. మీరు విపక్షాలను బీఆర్ఎస్నే గెలిపియాలి అల్టిమేట్గా. బీజేపీ కాంగ్రెస్ దొందు దొందే చేను పాదే, నేను చెప్తున్నా కదా. ఖచ్చితంగా తెలంగాణ ప్రాంత బిడ్డలారా మంచి హైకోర్టు గట్టి నిర్ణయమే తీసుకున్నారు, రేపు భవిష్యత్తులో ఇంకా గట్టిగా ఉంటుంది. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే చర్చ. రైట్, ఇక మరో అంశం ఆర్టీసీ ప్రైవేటీకరణ అయిపోయా. ఎలక్ట్రిక్ బస్సులకు గ్రీన్ సిగ్నల్ అద్దెకు తీసుకుని నడిపించేందుకు రెడీ.